హలో అందరికీ, రేపైతే రాఖీ ఫెస్టివల్ కదా, అందుకే మేము ఇంటికి వెళ్ళడానికి అయితే నేనైతే బ్యాగ్ సదురుతున్నాను. ఒక 3 డేస్ అయితే ఉంటామండి. దానికోసం అయితే ఇప్పుడు నేనైతే లగేజ్ సదురుతున్నాను. మేము వచ్చి ఒక 20 డేస్ అంతే అవుతుందండి. మా తీజ్ ఫెస్టివల్కి వెళ్ళి ఒక 20 డేస్ అలానే అవుతుంది. మళ్ళీ రాఖీ ఫెస్టివల్కి అయితే ఇంటికి వెళ్తున్నాము. ఎలాగో ఉండేదే 2 డేస్ కాబట్టి లగేజ్ అయితే ఎక్కువ తీసుకెళ్ళడం లేదండి. 2-2 సెట్సే తీసుకెళ్తున్నాము. ఫస్ట్ అయితే మా బావ బట్టలండి, తర్వాత వచ్చేసి నా డ్రెస్సులు. ఈ బ్యాగ్లో అయితే నా డ్రెస్సులు అలాగే మా బావ డ్రెస్సులు అయితే పెట్టుకుంటాను. హ్యాండ్ బ్యాగ్లో వచ్చేసి కన్నమ్మ డ్రెస్సులు, పౌడర్, తన సిరప్లు వచ్చేసి నేనైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటానండి. మా లగేజ్ వచ్చేసి అయిపోయిందండి, ఇంతే మా లగేజ్. ఇప్పుడు వచ్చేసి మా కన్నమ్మ లగేజ్ చదువుతున్నానండి. డ్రెస్సులు, ఈ డ్రెస్ బాగుంది కదా, నాకైతే బాగా నచ్చి తీసుకున్నానండి కన్నమ్మకి ఈ డ్రెస్. డ్రెస్ ప్రైస్ వచ్చేసి 200 పడ్డది. చూడంగానే నచ్చింది నాకైతే ఈ డ్రెస్. అలాగే కొన్ని డైలీ వేర్ డ్రెస్సులు అయితే తీసుకెళ్తున్నాను. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెడదాం అనుకున్నా, కాకపోతే లగేజ్ వచ్చేసి అంత లేదు కాబట్టి కాలేజ్ బ్యాగ్లోనే పెడుతున్నానండి. కన్నమ్మకు వచ్చేసి ఫీవర్ వస్తుంది, అలాగే జలుబు కూడా అవుతుంది. దానికోసం అయితే సిరప్లు అయితే తీసుకెళ్తున్నాను. ఇది వచ్చేసి జలుబు సిరప్, ఇది వచ్చేసి ఫీవర్. ఇంకో నోస్ డ్రాప్స్ కూడా తీసుకెళ్ళాలండి. ఇవైతే నేను నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి కన్నమ్మది అయితే డ్రాప్స్ అండి, నోస్ డ్రాప్స్. ఇది వచ్చేసి ఏమో జలుబు డ్రాప్స్, ఇది వచ్చేసి ఫీవర్ సిరప్. ఇవి మూడైతే తీసుకెళ్తున్నాను. మరి ఇంటికి వెళ్తున్నాం కదా, కన్నమ్మ హెల్త్ ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇవైతే నేనైతే నా హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈజీగా దొరుకుతాయి కదా, కాలేజ్ బ్యాగ్లో మళ్ళీ దొరకవు.
సో ఫైనల్లీ మేము రెడీ వెళ్ళే ముందు అయితే పెడతానండి వీడియో. ఇదైతే నా హ్యాండ్ బ్యాగ్. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి మా బావ అయితే తీసుకొచ్చాడు. నాకైతే బాగా నచ్చింది, మా బావ కూడా బాగా నచ్చింది, చూడగానే నచ్చిందట, అందుకే తీసుకొచ్చాడు హ్యాండ్ బ్యాగ్.
సో ఫైనల్లీ నేను మా బావ కన్నమ్మ ముగ్గురం రెడీ అయ్యి అయితే మా ఇంటికైతే బయలుదేరుతున్నాము. రాఖీ ఫెస్టివల్ దానికంటే ముందుడే వచ్చేసి వరలక్ష్మి వ్రతం అండి. మేము రెడీ అయ్యి బయలుదేరే ముందైతే మా పక్కన ఆంటీ వచ్చేసి ఎలాగో వరలక్ష్మి వ్రతం కదా, నేను వాయనం ఇస్తాను వచ్చి తీసుకో అంటే నేను వెళ్ళానండి. మా పక్కన ఆంటీ అలాగే మా ఓనర్ ఆంటీ వాళ్ళు ఇద్దరు కలిసి అయితే నాకైతే వాయనం అయితే ఇచ్చారు. నేనైతే ఫస్ట్ టైం అండి వాయనం తీసుకోవడం. నాకైతే ఇలాంటివి ఏమైతే తెలియదు. నాకు మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అలానే అవుతుంది కదా. ఇక నేను వరలక్ష్మి వ్రతం రోజు అయితే నేను ఎవ్రీ ట్యూస్డే అయితే పూజ చేసుకుంటానండి. అలాగే పూజ చేసుకున్నాను. నేను ఇప్పటి వరకు అయితే వరలక్ష్మి వ్రతం అయితే ఎప్పుడు చేయలేదు. ఎలాగో ఫెస్టివల్ అని అలా దీపం పెట్టుకున్నాను, పూజించుకున్నాను. ఇక పూజ చేసుకొని ఇంటికి బయలుదేరే ముందు ఆంటీ పిలిచి నీకు వాయనం ఇస్తా అని చెప్పింది. వాయనం అంటే ఏంటి ఆంటీ అని చెప్తే ఆంటీ వచ్చేసి ఇక ఎక్స్ప్లెయిన్ చేసిందండి. ఇలా వరలక్ష్మి వ్రతం రోజు అయితే 5గురు ముత్తైదులకు వాయనం ఇవ్వాలని చెప్పింది ఆంటీ వచ్చేసి. ఇలా ఇస్తే మంచిదని చెప్పింది. లక్ష్మీదేవికి ఇలా ఇస్తే ఇష్టమట, మరి నాకైతే తెలియదు. మరి ఇలా వాయనం తీసుకున్న తర్వాత మనం మంచిగా దీవిస్తే వాళ్ళ ఇంటికైతే లక్ష్మీదేవి వస్తుందని వాళ్ళ నమ్మకం అట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను కూడా నెక్స్ట్ టైం ట్రై చేద్దామని అనుకుంటున్నాను. అయితే ఆంటీ వాళ్ళు వచ్చేసి వాయనంలో తమలపాకులు, అలాగే శనగలు, అలాగే గాజులు, అలాగే ఒక పోట్లం అయితే అండ్ పసుపు కుంకుమ అయితే వాయనంగా అయితే ఇచ్చారు. నేనైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆంటీ వచ్చేసి నాకైతే గంధం పెట్టింది. గంధం పెట్టిన తర్వాత నేనైతే అందులో నుంచి కొంచెం పసుపు కుంకుమ తీసుకొని అయితే నా తాళికి అయితే పెట్టుకున్నాను. అలా అయితే పెట్టుకోవాలట. తర్వాత అయితే ఆంటీ వచ్చేసి నాకైతే కొన్ని అక్షంతలు అయితే ఇచ్చింది. తర్వాత అక్షంతలతో నేనైతే బ్లెస్సింగ్ చేశాను. అలాగే మా పక్కన ఆంటీ వచ్చేసి నా కాళ్ళకైతే పసుపు కూడా రాసింది. అండ్ కొన్ని ఫ్లవర్స్ ఇచ్చి తలలో కూడా పెట్టుకోమన్నారు. నేనైతే తలలో కూడా పెట్టుకున్నాను. తర్వాత ఆంటీ వాళ్ళ ఇంట్లో కొద్దిసేపు అయితే పూజ చేసుకొని అయితే నేనైతే స్టార్ట్ అయిపోయాను మా విలేజ్కి అయితే రాఖీ ఫెస్టివల్ కోసం. మా రూమ్ నుంచి అయితే నేను మా బావ కన్నమ్మ ముగ్గురం అయితే మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళాము. ఆటోలో అయితే ఫస్ట్ అయితే బస్ ఎక్కాము. బస్ ఎక్కిన తర్వాత కొంచెం దూరం వెళ్ళి ఆటో అయితే ఎక్కాము. ఇంకా కొంచెం దూరం ట్రావెల్ చేశాక మాకైతే మెట్రో స్టేషన్ అయితే వచ్చేసిందండి. ఫైనల్లీ మేమైతే అక్కడ దిగేసి మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. మేమైతే మెట్రో స్టేషన్ వెళ్ళాక మా బావ వచ్చేసి మెట్రో స్టేషన్లో అయితే టికెట్స్ అయితే తీసుకున్నాడండి. నేనైతే ఇప్పటికైతే 2 టైమ్స్ అండి మెట్రో స్టేషన్కి రావడం. అలా మెట్రో స్టేషన్లో టికెట్స్ అయితే తీసుకున్నాడు మా బావ. తర్వాత బ్యాగ్స్ చెకింగ్స్ అయితే అయిపోయాయి. తర్వాత మెట్రో ఎక్కి అయితే మేమైతే మెట్రో దిగిపోయాము. సో ఫైనల్లీ మేమైతే ఉప్పల్లో మెట్రో దిగేసాము. చూడండి మా బావ అయితే కన్నమ్మని అయితే ఎత్తుకున్నాడు. చూడండి ఎంత క్యూట్ క్యూట్ గా నవ్వుతుందో. నేనైతే వీడియో తీసుకుంటాను బావ అంటే మా బావ వచ్చేసి ఎత్తుకున్నాడు కన్నమ్మని వచ్చేసి. అలా మెట్రో దిగి మేమైతే కిందికి వచ్చేసాక కార్ అయితే ఉందండి. కార్లో అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. మా విలేజ్ నుంచి అయితే ఇక్కడ మేము ఉండే ప్లేస్కి అయితే 4-5 అవర్స్ జర్నీ అయితే పడుతుందండి. అప్పటికే ఇంటి దగ్గర నుంచి కాల్స్ వస్తున్నాయి, ఎక్కడికి వచ్చారు, దగ్గరకు వచ్చారా, ఏ టైం అవుతుందని మా ఆడపడుచు వాళ్ళు అలాగే మా పేరెంట్స్ మా అత్తయ్య వాళ్ళైతే కాల్ చేస్తూనే ఉన్నారు.
ఒకవేళ లేట్ అయితే మా ఇంటికి రండని మా ఇద్దరు ఆడపడుచు వాళ్ళు అయితే అప్పటికే వాళ్ళ ఇంటికి అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఇక మేము వెళ్ళే దారిలోనే మా తమ్ముని వాళ్ళ హాస్టల్స్కి అయితే వచ్చాము వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళడానికి. సో ఎలాగో రేపు రాఖీ ఫెస్టివల్ కదా, వాళ్ళని అయితే పేరెంట్స్ లేకపోతే ఇంటికి పంపించారని చెప్పారు. అందుకే నేను మా బావ కన్నమ్మ ముగ్గురం వెళ్ళి వాళ్ళ హాస్టల్కి అయితే వాళ్ళ సార్ పర్మిషన్ తీసుకొని అయితే నేను మా బావ కన్నమ్మ ముగ్గురం కలిసి అయితే మా తమ్ముళ్ళని అయితే తీసుకొచ్చుకున్నాము రాఖీ ఫెస్టివల్కి ఇంటికైతే. మా తమ్ముని వాళ్ళకైతే వాళ్ళ హాస్టల్లో అయితే రాఖీ ఫెస్టివల్కి అయితే హాలిడేస్ ఇవ్వలేదట, అందుకే మమ్మల్ని అయితే రమ్మన్నారు. మీకైతే నా ప్రీవియస్ వీడియోస్లలో చెప్పాను కదా, నాకు వచ్చేసి ఇద్దరు ట్విన్స్ తమ్ముళ్ళు అని. మా ఇద్దరు ట్విన్స్ తమ్ముళ్ళు వచ్చేసి ఒకటే దగ్గర అండి కాలేజ్ వచ్చేసి. బ్లూ కలర్ అతను వచ్చేసి పెద్ద తమ్ముడు, గ్రీన్ కలర్ వచ్చేసి చిన్న తమ్ముడు అండి. ఇక వాళ్ళని తీసుకొని నేను మా బావ కన్నమ్మ అలాగే మా ఇద్దరు తమ్ముళ్ళు కలిసి ముగ్గురం అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక వెళ్ళే దారిలో చూడండి గ్రీనరీ ఎంత బాగుందో. నాకైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది ఈ గ్రీనరీని చూసి. గాలి అయితే చాలా చల్లగా వస్తుంది. ఇక తమ్ముళ్ళని ఇంటికి తీసుకెళ్ళి మేమైతే ఇంటికి వెళ్ళే వరకు నైట్ వచ్చేసి 10 అయిందండి. అప్పుడైతే నేనైతే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అమ్మమ్మ తాతయ్యలతోటి ఇలా ఫన్నీ ఫన్నీగా కొంచెం మాట్లాడాను. వాళ్ళు వచ్చేసి ఎప్పుడు వచ్చావు, ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా అని అయితే అడిగారు, మాట్లాడారు. చూడండి తాతయ్య వచ్చేసి చుట్ట తాగితే అమ్మమ్మ వచ్చేసి తాగొద్దు అని గుంజుతుంది. ఎలాగో విలేజ్కి వచ్చాం కదా, మనకైతే ఇక్కడ సిటీలో అయితే వేప పుల్ల దొరకదు కదా అని ఇంటికి వెళ్ళినప్పుడు అయితే వేప పుల్ల తెప్పించుకొని మరి నేనైతే వేప పుల్లతోనైతే బ్రష్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి మా అత్త అయితే పప్పు కర్రీ చేసింది, దాంతోనైతే మార్నింగ్ రైస్ అయితే తినేసాను నేనైతే. సో ఫైనల్లీ నెక్స్ట్ డేకి అయితే మేమైతే రాఖీ ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. నేను ఇప్పటికే ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి. Thanks for watching, please subscribe my channel. అయితే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కంటెంట్ వస్తాయి నా ఛానల్లో అయితే. Thanks for watching, please subscribe for more videos.